దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని మాటలు మనము చదువుకొని మన హృదయాలకు అన్వయించుకొని మన ఇండ్లకు మనం వెళ్ళిపోదాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం. అందుకాయన దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులు అని వారితో చెప్పెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు తండ్రి, ఈ దినము మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రాలు దేవా, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు నీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి చదివిన ఈ వచనాన్ని దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. నీ మాటలు మా హృదయంలో భద్రపరిచి ఆ ప్రకారంగా జీవించున్నట్లుగా నీ కృపా మెండుగా అనుగ్రహించి దర్శించుమని, సహాయం చేయమని, దినదాసుని మరుగుపరచుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చదువుకున్నాం. యేసు ప్రభు మాట్లాడుతూ వీరే నా తల్లియు నా సహోదరులు అని చెప్పినాడు. మనకు అర్థం కావడానికి పంతొమ్మిది కూడా చదువుదాం. పంతొమ్మిది వచనం, ఇరవై వచనం కూడా చదువుదాం. ఆయన తల్లియు సహోదరులను ఆయన యొద్దకు వచ్చి జనులు గుంపుగా ఉండుట చూచి చేత ఆయన దగ్గరకు రాలేకపోయిరి. అప్పుడు నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి.
ఇక్కడ యేసు ప్రభు ఆయన ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ఒక ఇండ్లు అనుకుందాం ఇది, అవునా? ఆయన చుట్టూ ప్రజలు ఉన్నారు. ప్రజలున్న చోటనే ఆయన ప్రసంగం చేశాడు. ప్రజలు లేని చోట ఎవరు ప్రసంగం చేయరు, ఎవరు మాట్లాడరు. కాబట్టి ఆనాటి దినాల్లో యేసు ప్రభు యొద్దకు చాలామంది వచ్చేవాళ్ళు. అడవిలో ఉన్న వచ్చేవాళ్ళు, అరణ్యములో ఉన్న వచ్చేవాళ్ళు, సముద్ర తీరమున ఉన్న వచ్చేవాళ్ళు, ఊరిలో ఉన్న ఒక ఇంటిలో ప్రవేశించిన గుంపులు గుంపులుగా ఆయన యొద్దకు వచ్చేటువంటి ప్రజలు ఆనాటి దినాల్లో. యేసు ప్రభు ఎప్పుడైతే తన సువార్త ప్రారంభం చేశాడో అప్పటి నుండి ఆయన ఎక్కువగా ఇంటికి వెళ్ళిన వాడు కాదేమనుకుంటాను. పగలంతా ప్రజల మధ్య ఉన్నాడు, రాత్రంతా అరణ్యానికి వెళ్ళిపోయాడు ప్రార్థన చేయడానికి. కాబట్టి ఆయనను చూడాలని ఒక బుద్ధి పుట్టినట్టుంది తల్లికి, మరియమ్మకు. యేసు ప్రభువును చూడాలా, ఆయనతో మాట్లాడాలా అనే ఆలోచన కలిగి వాళ్ళు మరియమ్మ తన కుమారులు వచ్చినట్టుగా మనం గమనించగలుగుతాం ఈ వచనాన్ని బట్టి, అవునా? ఆయన తల్లియు సహోదరులు ఆయన యొద్దకు వచ్చి అన్నమాట ఉంది. ఆయన యొద్దకు వచ్చారు వచ్చారు కానీ పరిస్థితి అట్లే ఎక్కడ ఎట్టుందంటే జనులు గుంపుగా ఉండుట చేత అని ఉంది. జనులు గుంపుగా ఉండుట చేత ఆయన యొద్దకు రాలేకపోయిరి అన్నమాట ఉంది. జక్కయ్య కూడా ఇది ఆలోచన చేసినాడు. యేసును చూడాలనుకున్నాడు, పోయాడు. కానీ ఆ యేసు ప్రభు చుట్టూ ఎవరున్నారు? జనులు గుంపుగా ఉన్నందువల్ల చూడలేకపోయినాడు. చూడలేకపోయాడు. కానీ చూడాలనుకొని ఆయన వచ్చే మార్గం కనుగొని మేడి చెట్టెక్కాడు. ప్రభు చూచాడు, ప్రభు అతనితో మాట్లాడినాడు, అతనికి రక్షణ భాగ్యాన్ని కూడా అనుగ్రహించాడు. తనలోని పాపాన్ని, అంధకారాన్ని తొలగించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ జనులు గుంపుగా ఉన్నారు, దగ్గరికి పోవడానికి వీలు కాలేదు వారికి. అందుకే కబురు పెట్టారు.
ఆ మాట చూడండి. నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేశారు. ఎవరు తెలియజేశారు? అయ్యా, నీ తల్లి వచ్చింది, నీ సహోదరులు వచ్చారు, నిన్ను చూడాలంట, నీతో మాట్లాడాలంట అని చెప్పినప్పుడు ఆయన ప్రసంగం ఆపేసి కదా వారి వద్దకు వెళ్ళి మాట్లాడాల్సింది. కానీ ఏమన్నాడు యేసు ప్రభు? ఆయన ఏమన్నాడు? దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులు అని వారితో చెప్పినాడు. ఎవరు నా తల్లి? ఎవరు నా సహోదరులు? దేవుని వాక్యాన్ని విని, దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారము జరిగించు వీరే. ఇక్కడేముంటది కింద? దేవుని వాక్యము విని దాన్ని గై గైకొను వారు ధన్యులు. దేవుని వాక్యాన్ని విని దాన్ని గైకొను వారు ధన్యులు. వాక్యమునకు లోబడు వారు ధన్యులు. వాక్యానుసారంగా జీవించే వాళ్ళు ధన్యులు. వాక్యాన్ని మనసులో ఉంచుకునే వాళ్ళు ధన్యులు. యేసు ప్రభు తల్లిని సహోదరులని ఆ మాట అన్నాడంటే ఇంక నువ్వు నేనెంత ఆయనకు? అవునా? పేరుకు క్రైస్తవులం, బైబిల్ ఉంది, చర్చకు వస్తూ ఉన్నాం, కానీ వాక్యాన్ని విని గ్రహించకపోతే గినక, వాక్యాన్ని విని గ్రహించకపోతే గినక, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, మీరెవరో నేను ఎరగను అన్నాడు. పది మంది కన్యకలు వచ్చారు ప్రార్థనకు, పాటలు పాడినారు, అవునా? ప్రార్థనలు చేశారు, దీపాలు వెలిగించారు, సిద్ధంగా ఉన్నారు. కానీ ఐదు దీపాలు మాత్రం వెలిగినాయి, ఐదు దీపాలు ఆరిపోయినాయి. పెళ్లి కుమారుడు వచ్చాడు, తలుపు తీశాడు, సిద్ధపడిన వారు లోపలికి వెళ్ళారు, సిద్ధపడిన వారు బయట ఉండి తలుపు తట్టారు, కానీ ప్రయోజనం ఏమీ లేదు. మీరెవరు నేను ఎరగను, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, అవునా అంటూ దేవుని వాక్యం విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులు అని వారితో చెప్పినాడు.
నేను ఇలా చెప్పాలనుకుంటున్నాను, దేవుని వాక్యం విని విధేయత చూపేవారు మాత్రమే యేసుకు వ్యక్తిగత బంధువులు. మరోసారి మాట చెప్తాను వినండి. దేవుని వాక్యం విని విధేయత చూపేవారే వారు మాత్రమే యేసుకు వ్యక్తిగత బంధువులు. దేవుని కుటుంబంలో భాగం విధేయత లేని విశ్వాసం దేవుని ఆత్మ సంబంధమైన కుటుంబములో కనిపించరు. విధేయత లేని విశ్వాసులు దేవుని ఆత్మ సంబంధమైన కుటుంబంలో వారు కనిపించరు. ఎవరు కనిపిస్తారు దేవుని కుటుంబంలో? దేవుని యొద్ద ఎవరు ఎవరు కనిపిస్తారంటే ఒకటే, దేవుని వాక్యం విని విధేయత చూపేవారు మాత్రమే దేవుని కుటుంబములో వారు కనిపిస్తారు. వారు మాత్రమే దేవుని రాజ్యములో కనిపిస్తారు అనేది దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఒక ఐదు మాటలు చెప్తాను చూడండి, జాగ్రత్తగా మీరు ఆలకించండి ఈ మాటలు. ఒకటవదిగా ఆ ద్వితీయోపదేశ కాండం ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనము చూడండి. పదహారవ వచనము. ఆ, ఆ, ఆ. నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించి ఉన్నాడు కనుక నీవు నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతోను వాటిని అనుసరించి నడుచుకొనవలెను అని రాయబడింది. వినండి, లోబడుట అంటే దేవుని ఎడల మన బాధ్యత అయి ఉన్నది. లోబడాలి అంతే, లోబడాలి. నేనెందుకు లోబడాలా? నేనెందుకు మాట వినాలి? నేనెందుకు నీ మాట వినాలి అని ప్రశ్న మనలో వచ్చిందనుకో, ఇక నీకు దేవునికి ఎటువంటి సంబంధము ఉండదంతే. దేవుడు చెప్పినప్పుడు మనం లోబడాలంతే. లోబడితే ఆశీర్వాదం, లోబడకపోతే శాపం. ఆయన మాట విని ఒకడు బండ మీద తన పునాది వేశాడు. ఆయన మాట విని కూడా పెడుచవున పెట్టి ఇసుక మీద పునాది వేశాడు. వానొచ్చింది, వరదొచ్చింది, గాలి వీచి ఆ ఇంటి మీద కొట్టగా అది కూలబడెను. ఏది కూలబడింది? ఇసుక మీద కట్టబడింది కూలబడింది, బండ మీద కట్టబడింది ఆ తట్టుకోయింది, నిలబడింది.
దేవుడు చెప్తున్న మాట గమనించాలి. ఈ కట్టడలను విధులను గైకొనుమని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించి ఉన్నాడు కదా. కాబట్టి నీవు నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతోనూ వాటిని అనుసరించి నడుచుకొనాలి. అనుసరించాలా, నడుచుకోవాలా? ఎట్లా? పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో అన్న మాట ఉంది. ఎందుకు అంటే వచనం పదిహేడు, యెహోవాయే నీకు దేవుడై ఉన్నాడంతే. యెహోవాయే నీకు దేవుడై ఉన్నాడు. నీవు ఆయన మార్గముల యందు నడచి ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను అనుసరించి ఆయన మాట ఆ ఆయన మాట విందుననియు నేడు ఆయనతో మాట ఇచ్చితివి. నేను నీ మాట వింటానయ్యా, నీ మాట ప్రకారం జీవిస్తానయ్యా అని మనం మాట ఇచ్చినాం. ఎవరికి మాట ఇచ్చినాం మనము? దేవునికి మాట ఇచ్చినాం. దేవుని దాసులు వాక్యం చెబుతూ ఉండగా నీ హృదయంలో దేవుడు కార్యము జరిగించి నువ్వు మార్పు చెందినావు, నువ్వు పాపక్షమాపణ పొందినావు, బాప్తిసం సిద్ధపడ్డావు. బాప్తిసం ఇచ్చేటప్పుడు దేవుని దాసుడు ఇలా పలికిస్తాడు. ఏమని పలికిస్తాడో తెలుసా? నువ్వేం పలికినావు ఏమ్మా? దేవుడు నీ రక్షకుడిని నమ్ముచున్నావా? దేవుడు ఆయన నీకు దేవుడని నమ్ముచున్నావా? ఆయన నిన్ను ప్రేమించాడు అని, నీకోసమై ప్రాణం పెట్టాడు అని, నీకోసమై తిరిగి లేచాడు అని నువ్వు నమ్ముచున్నావా అంటే ఆ నమ్ముచున్నానని చెప్తాం. తర్వాత నీవు చనిపోతే దేవుని రాజ్యం ఉంటావని నమ్ముచున్నావా అంటే ఆ నమ్ముచున్నానని చెప్తాం. ఆ ప్రకారంగా నువ్వు ప్రభు నమ్మింది మొదలుకొని క్రమంగా అనుదిన కూడికలకు వస్తావా అంటే ఆ వస్తానన్నా అంటాం. ప్రతి నెల నీకు వచ్చే రాబడిలో దశంభాగం ఇస్తావా అంటే ఆ ఇస్తాను అని చెప్తాం. కష్టమైన నష్టమైన ఆరా ఆరోగ్యమైన అనారోగ్యమైన ఆరాధన తప్పవు కదా అంటే ఆ తప్పనన్నా, ఖచ్చితంగా ఆరాధనకు వస్తానని చెప్తాం. ఇది దేవునితో నువ్వు చెప్పిన మాట, ఇది దేవునితో నేను చెప్పిన మాట, ఇది నువ్వు చెప్పిన మాట అది. మరి ఆ మాట ప్రకారంగా ఉన్నామా? ఆ మాట ప్రకారం జీవిస్తున్నాం మనం? కర్మ కోరికలు ఎగ్గొడుతున్నాం, ఆరాధన సహితం ఎగ్గొట్టిపోతూ ఉన్నాం. ఆ రోజే ప్రయాణాలు పడతాయి, ఆ రోజే పెళ్ళిళ్ళు పడతాయి, ఆ రోజే ఫంక్షన్లు పడతాయి, ఆ రోజే ఎగ్జామ్స్ ఉంటాయి.
ఎగ్జామ్ రోజు ఎట్లన్నా, ఆ రోజు ఎగ్జామ్ కదా ఆదివారము అంటే, నేను ఒకరు ఒక మాట చెప్తే విన్నాను. దేవుని దాసుడే తను సేవకు రాకముందు ఆదివారం ఎగ్జామ్ పడినాయంట. పది గంటలకు హాజరు కావాలి పోయి అక్కడ పోయి. అయితే ఆ దా ఆ యొక్క విశ్వాసి సంఘ కాపరికాడికి వచ్చి, అయ్యా ఈరోజు ఆదివారం నేను దేవుణ్ణి ఆరాధించాలా, ఆరాధన ఎగ్గొట్టను నేను, అయితే ఆ సమయానికి కాదు, నా కోసం సపరేట్గా ఆరాధన పెట్టగలుగుతావా? నేను ప్రభుని ఆరాధించాలి, ఆయన రొట్టె తీసుకోవాలి, రసం తీసుకోవాలా, నేను ఎగ్జామ్ పోయి రాయాలా అన్నప్పుడు, సరే పలానా గంటకు పలానా సమయానికి రా, నీకోసమన్నా సపరేట్గా ఆరాధన పెడతాను, జరిగిస్తాను అని చెప్పాడంట. అంతకంటే ముందే ఒక అర్ధగంట ముందే వచ్చి బయట కూర్చున్నాడు. చెప్పిన టయానికి ఆ సేవకుడు వాకిలు తీశాడు. వాకిలు తీసే లోపల వాకిలి గుమ్మం దగ్గర ఆ విశ్వాసి ఉన్నాడు. ఏం చెప్పింది వచ్చి అంటే, అర్ధగంట ముందే వచ్చాను. మళ్ళీ తలుపు తట్టొచ్చు కదా అంటే, నువ్వు చెప్పిన టైం ఐదు గంటలకు, అంతవరకు ఇక్కడనే ఉన్నాను చలిలో. మంచిది. ఇద్దరు కూర్చున్నారు, పాటలు పాడుకున్నారు, వాక్యం చెప్పుకున్నారు, ఆరాధన చేశారు, కానుకలు వేసాడు, చివరి ప్రార్థన చేశాడు, పోయాడు. ఈనాడు ప్రపంచానికి తాను ఒక సేవకుడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని మాట ప్రకారంగా విని ఆ ప్రకారంగా జీవించి లోబడతామో దేవుడు నిన్ను గొప్పగా చేస్తాడు, గొప్పగా హెచ్చిస్తాడు. లోబడే వారిని దేవుడు ఎంత పైకి తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే నువ్వు లోబడుతున్నావు దేవుని వాక్యానికి, నువ్వు ఆయన మాట వింటున్నావు కాబట్టి. గుర్తుంచుకోవాలి. ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను అనుసరించి ఆయన మాట విందునని నేడు ఆయనతో మాట ఇచ్చితివి. వచనం పదిహేడు మనం చదువుకున్నాం. వచనం పద్దెనిమిది చూడండి. యెహోవా నీతో చెప్పినట్లు నీవే తనకు స్వకీయ జనమయుండి తన ఆజ్ఞలన్నిటినీ గైకొందువనియు తాను సృజించిన సమస్త జనము కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీ దే నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్టమైన ప్రతిష్ఠితమైన ఇందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించుట. ఎప్పుడైతే నువ్వు లోబడతావో, ఎప్పుడైతే ఆయన మాట వింటావో, అప్పుడు నువ్వు మనం ఏమవుతామంట చూడండి, ఏమవుతామంట మనము తనకు స్వకీయ జనమైతాము. రెండవది తన ఆజ్ఞంటిని గైకొందుననియు అనే మాట ఉంది. తాను సృజించిన సమస్త జనము కంటే నీకు కీర్తి కలగజేస్తాడు. రెండవది ఘనత ఇస్తాడు. మూడవది పేరు కలగజేస్తాడు. నాలుగవది నిన్ను హెచ్చిస్తాడు. అది గుర్తుంచుకోవాలి, నిన్ను హెచ్చిస్తాడు.
ఆరవదిగా నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠితం జనమై ఉందువని యెహోవా ఈ దినమందు ఆ ప్రకటన చేస్తాడు. మనం లోబడకుండా ఆజ్ఞ మీరుతున్నాం, అతిక్రమిస్తూ ఉన్నాం. ఎలాగా దేవుడు మనల్ని ఈ పంతొమ్మిది వచనం ప్రకారంగా చేయగలుగుతాడు? అవునా? బాగా మీరు వినండి, ఆలోచన చేయండి. ఏదో సరదా కోసం వచ్చినాం కాదు, పొద్దుపోక వచ్చిన వచ్చినాం అనేది కాదు. మనం ఇక్కడ సజీవుడైన దేవుని యొక్క సన్నిధిలో ఎందుకు వచ్చాం దేవుని సన్నిధికి అనేది మనం ఆలోచన చేసేవారుగా ఉండాలి. కాలయాపనక అంతకంటే కాదు కదా, సజీవుడైన దేవుణ్ణి ఆరాధించడానికి, మనల్ని కాపాడిన దేవుణ్ణి మనం ఆరాధించడానికి వచ్చినాం. అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఆయన మాట మనం వినాలి, లోబడాలి. అది మన బాధ్యత, మన బాధ్యత. ఎందుకంటే ఆయన మనల్ని పుట్టించాడు, గొప్ప చేస్తూ ఉన్నాడు, పోషిస్తున్నాడు. భర్తను, భార్యను, పిల్లలను, సంపద, ఉద్యోగాలు సమృద్ధిగా ఆయన దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఆ దేవునికి మనం లోబడకపోతే ఎట్లా? ఆ దేవుని మాట మనం వినకపోతే ఎట్లా? మనము నీ మాట ప్రకారంగా నీ మాటనే చెల్లాలా కదా. నువ్వు వచ్చిన టైమే టైం. ఇవన్నీ ఎట్లయితుంది? అది దేవుడు ఒక్కసారి నిన్ను వదిలిపెడితే కనుక నువ్వు ఏమైపోతావు ఒకసారి ఆలోచన చేసుకో. ఇస్కరియోతు యూదా ఏ విధంగా బద్దలైపోయినాడో కుటుంబాలు అట్లా బద్దలైపోతాయి. ఎప్పుడు? దేవుని మాటకు లోబడకపోతే గనక, దేవుని మాట వినకపోతే గనక. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అన్నాడే యేసు ప్రభు వారు. తన తల్లిని తన సహోదరుల మాట అంత మాట అన్నప్పుడు నువ్వెంత ఆయనకు? కాబట్టి దేవుని వాక్యము విని ఎప్పుడైతే మనం విధేయత చూపుతామో, లోబడతామో, అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని బలపరుస్తాడు, నీ పిల్లలు, నీ కుటుంబము బలపరుస్తుంది. దేవుని సన్ముఖంలో మనం ఉంటాం అన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంది వాక్యం. చూడండి, ఇదే పుస్తకములోని రాయబడిన మాట, ముప్పై రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనం. ముప్పై రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనం చూడండి. నలభై ఆరవ వచనములో రాయబడిన మాట, మరలా వారితో ఇట్లా నేను మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులలో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనవలనని వారికి ఆజ్ఞాపింపవలెను అని అన్నాడు. ప్రియమైన వాళ్ళారా, గమనించుదాం. మోషేతో దేవుడు పలుకుతున్న మాట ఇది. మోషే, వారితో ఇలా చెప్పు. అవునా? ఈ మాట గుర్తుంచుకుందాం. ఏమన్నాడు మోషే తనక నలభై ఐదో వచనములో, మోషే ఈ మాటలన్నీ ఇశ్రాయేలందరితో చెప్పి చాలించిన తర్వాత అన్న మాట ఉంది. కాబట్టి మరలా వారితో ఇట్లా చెప్పు మోషే, మరలా వారితో ఇట్లా చెప్పు, మరలా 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 చెప్పించాడు ఆయన. నువ్వు లోపడకుండా ఒకవేళ నీకు మరలా చెప్తున్నాడు ఆయన. ఈసారి గమనించు, ఆలోచించు. ఏం చెప్పాడు ఆయన? నేను పలికిన మాటలన్నిటినీ, అవునా, నేను పలికిన మాటలన్నిటినీ నీ మనస్సులలో, మీ మనసులలో పెట్టుకొని అన్నాడు. మీ మనసులో పెట్టుకోండి. ఆయన చెప్పిన మాట మన మనసులో పెట్టుకోవాలి, మన హృదయంలో భద్రపరచుకోవాలి. మరియమ్మ దేవుని మా కదా, జ్ఞానులు చెప్పిన మాటలన్నీ తన మనసులో భద్రపరచుకొనెను. మరియమ్మ మందిరములో ఆయన ప్రతిష్ఠ జనక పోయిన తర్వాత అక్కడ సుమెయోను చెప్పిన మాటలన్నీ గుడక, అన్న చెప్పిన మాటలన్నీ గుడక హృదయములో భద్రపరచుకొనెను అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవుని మాటలు మన హృదయంలో భద్రపరచుకోవాలా. హృదయం నిండిదాన్ని బట్టి నోరు మాట్లాడుతూ ఉంది. నీ హృదయంలో ఏమి నిండి ఉందో అదే బయటికి వస్తూ ఉంది. వాక్యముతో నింపుకుందామా? వాక్యాన్ని మన హృదయంలో నింపుకోండి కనుక అవే బయటకు వస్తాయి. చూడండి, కొంతమంది హృదయాలు ఏముంటాయంటే, ఈ మాట ఇప్పుడు నేను ముగిస్తాను చూడండి, ఒక మాట జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త అనుకుంటాను. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో ఏమున్నాయి హృదయంలో? ఎలా ఉంది హృదయము? చదువుతారన్నమాట. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమము, కామ కామవికారము, మత్సరము, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రునని చేయునని ఆయన చెప్పినాడు. ఏమి ఉంది హృదయంలో? ఏమి ఉంది ఆలోచన? నీ హృదయంలో ఆలోచన కదా. వాక్యముతో నింపుకోవాలి మన హృదయాన్ని. ఇవి కాదు ఉండాల్సింది.
ఇవి ఉంటే కనుక మనుషుడు అపవిత్రుడైపోతాడు, అంతేం లేదు. దేవునికి ఏమాత్రం పనికిరాడు. మీ దేహము దేవుని చేత కొనబడింది కాబట్టి మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచమని వాక్యం చెబుతుంది. ప్రియమైన వాళ్ళారా, ఎలా ఉంది మన మనసులో దేవుని వాక్యం నింపుకోవాలా? పూర్ణ హృదయముతో లోబడాల దేవునికి అంతే. మరియా ఏ విధంగా అత్తరు యేసు పాదములు పూసి తన తల వెంట్రుకలు తుడిచిందంటే ఆమె తల తీసుకుని వెళ్ళి యేసు ప్రభు యొక్క పాదాల యొద్ద పెట్టింది. అంటే ఆమె ఎంత లోబడిందో చూడండి. ఆ విధంగా మనము కూడా ప్రభువునకు లోబడేవారుగా ఉండాలి. దేవుని వాక్యమునకు విధేయత చూపించేవారుగా ఉండాలి. అది దేవుడు కోరుతూ ఉన్నాడు. అలా ఈ దినం మనము హృదయపూర్వకంగా మనసు పూర్తిగా ప్రభునకు లోబడదాం, ప్రభు మాట విందాం, ఆ ప్రకారంగా జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీరు వినిపించిన కొద్ది సందేశం కోసమై స్తోత్రాలు. ఎంతమంది వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ సన్నిధిలో ముందుకు సాగే భాగ్యం దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు.